హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Neha mamma channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని నేను కోరుకుంటున్నాను. నేను జొన్న రొట్టె చేస్తున్నాను. జొన్న రొట్టెకు కావాల్సినవి ముందుగా స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలి. మనకు కావాల్సినంత జొన్న పిండి తీసుకొని అందులో అందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి మొత్తము ఉప్పు కలిసేంత వరకు అలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. చేయి పెట్టకూడదండి, కాలుతాయి. స్పూన్తో మంచిగా కలుపుకోవాలి. అలా వేడి నీళ్ళతో కలిపిన తర్వాత పిండి మొత్తము ఒక పక్కకు వనుకోవాలండి. మంచిగా అది వేడి వేడి నీటిలో మంచిగా అలా నానబెట్టుకోవాలి. పిండి ఎంత మంచిగా వేడి నీటితో చేస్తే అంత మంచిగా జొన్న రొట్టె వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, అలా మొత్తం అయితే అలా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలా పక్కకు పెట్టిన పిండిని మళ్ళీ చల్లటి నీళ్ళతో పోసుకొని ముద్దలాగా చేసుకోవాలి. ఈలోపు అయితే మనము రొట్టె పెంక పెట్టుకొని వేడి చేసుకోవాలి. అలా చల్లటి నీళ్ళతో కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. ఎంత మంచిగా జొన్న రొట్టె పిసుకొని అలా ముద్దలా చేసుకుంటే అంత సాఫ్ట్గా జొన్న రొట్టె వస్తుందండి. చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు పొడి పిండిని రొట్టె పీట మీద పోసుకొని రొట్టెని చేసుకోవాలండి. అలా రొట్టె చేసుకోవాలి. నాకైతే అంత పర్ఫెక్ట్ రాదండి. నేను కొంచెము కొంచెం అంచులు అయితే నాకు అలా పగిలినట్లు వస్తాయి, అంత రౌండ్గా అయితే రాదు. మళ్ళీ చేతి కొంచెము అంటుకున్నట్లయితే మళ్ళీ కొంచెము పైనుంచి పొడిపిండి పోసుకొని జొన్న రొట్టెను అలా చేసుకోవాలి. ఈ వీడియో నేనే తీసుకుంటూ నేనే చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, నా జొన్న రొట్టె ఎలా వచ్చిందో. ఇప్పుడు రొట్టె పెంక వేడైన తర్వాత రొట్టెను తీసి రొట్టె పెంక మీద వేయాలి.
అలా వేసిన తర్వాత కొంచెము రొట్టె కాలిన తర్వాత పైనుంచి వాటర్ చల్లుకొని అలా రొట్టె మొత్తము రుద్దుకోవాలి. రొట్టె మొత్తం కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుకోవాలి. కొంచెము అది ఇరిగినట్టు అయింది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. చెప్పాను కదా నాకు కూడా అంతా పర్ఫెక్ట్ ఏమీ రాదు. జొన్న రొట్టె హెల్దీకరమైన ఫుడ్ కదా అండి. ఇలా అయితే జొన్న రొట్టెను మొత్తము కాల్చుకోవాలి. మొత్తం చుట్టుపక్కల కూడా జొన్న రొట్టెను మంచిగా కాల్చుకోవాలండి. నా జొన్న రొట్టె ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇలా అయితే మొత్తము పిండిని కంప్లీట్ చేశాను. ఇది సెకండ్ రొట్టె అండి. చూడండి ఎలా మంచిగా పొంగుతుందో. చాలా టేస్టీకరమైన జొన్న రొట్టె అండి. నేనైతే ఇలా మొత్తం పిండిని జొన్న రొట్టెలు చేశానండి. నాకైతే నాలుగు జొన్న రొట్టెలు అయినాయండి. దీని కాంబినేషన్ అయితే నేను వంకాయ ఫ్రై చేశానండి. చాలా బాగుంటుంది. ఈ జొన్న రొట్టె అయితే నాకు ఇష్టం అండి. నేను మెత్తగా ఉంటే తినను. ఇలా కొంచెము కటకటలాడుతూ ఉంటే తింటానండి, బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోకండి.